నమస్తే, welcome back to my channel. ఏంటి ఇంత జిడ్డుగా ఉన్న ఎగ్జాస్టర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంత జిడ్డుగా ఉన్నదాన్ని కొత్త దానిలా మార్చిపోతున్నా, అది ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూసేయండి. ఇంత చిన్నగా ఉన్న ఈ స్పాంజ్తోనే నేను ఇప్పుడు చేయబోతున్నాను అండి. చూడండి, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. అండ్ ఇది మాత్రమే కాదండోయ్, ఈవెన్ కిచెన్ క్యాబినెట్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా క్లీన్ అవుతున్నాయండి. చూడండి, ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇక్కడ ఈ పాటికి అర్థమై ఉంది చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. అండ్ చెప్పాను కదా మీకు, ఇది మాత్రమే కాదు కిచెన్ క్యాబినెట్స్ అని కూడా ఇంత జిడ్డుగా ఇంత గీతలుగా ఉన్నాయి కదా, అది కూడా చిటికలో క్లీన్ అయిపోతుంది. అండ్ ఇదైతే ఎస్పెషల్లీ రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బెస్ట్ అనే చెప్పచ్చు. ఎందుకంటే మనం హౌస్ షిఫ్ట్ అయినప్పుడు మొత్తం క్లీన్ చేసి ఇవ్వాలి ఇక్కడ. సో మనమైతే పెట్టుకోలేం మనుషుల్ని, చాలా ఎక్స్పెన్సివ్. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో, ఇలాంటి చిన్న చిన్న వాటితో మనం నీట్గా కొత్త దానిలో క్లీన్ చేసేయచ్చు. అండ్ మీరు చూడండి ఇక్కడ ఎంత బాగా క్లీన్ అయిందో, వెనకాల చూడండి ఎంత డర్టీగా ఉందో. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా ఎగ్జాస్ట్ ఎంత నీట్గా ఉందో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కొత్తదనే అనుకుంటారు కదా, సో అంత బాగా క్లీన్ అయింది. అండ్ దీని డీటెయిల్స్ మీకు కావాలా? అయితే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టాటా!